పిల్లా కుమారస్వామి, నేను సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యుని. ఈ అమరావతికి రాయలసీమ ప్రాంతం నుంచి అనేక సంస్థలను తరలించకపోతున్నారు. కేవలం అమరావతి రాజధాని అన్న కారణంతో అక్కడ కేంద్ర బిందువుగా ఉండాలని తరలిస్తున్నారు. దానివల్ల రాయలసీమ అభివృద్ధి వెనుకబడుతుంది. ఇప్పటికే రాయలసీమ ప్రాంతం నుంచి చాలా ముఖ్యంగా స్కిల్ సెంటర్ను, అలాగే నేషనల్ లా కాలేజీని, అంతకుముందు వచ్చినటువంటి ఎయిమ్స్ను, అలాగే సెంట్రల్ యూనివర్సిటీని, ఇటువంటి వాటన్నిటిని తరలించుకు వెళ్ళారు. ఇట్లా ప్రతి కేంద్ర కార్యాలయాన్ని, ప్రతి కార్యాలయాన్ని అక్కడికి తరలించకపోతే ఇంకా రాయలసీమ అభివృద్ధి ఎలా జరుగుతుంది? అట్లాగే వికేంద్రీకరణ జరగకుండా ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందవు. ఇది ప్రధానమైన అంశం. ఇది మనకు ఆ అమరావతిని ఏ ఏది రాజధానిగా పెట్టాలన్న కమిషన్ కూడా అదే చెప్పి ఉంది. కాబట్టి మనము ఈ ఈరోజు గ్రామీణ బ్యాంకులన్నింటినీ విలీనం చేసిన తర్వాత దానికి కేంద్ర కార్యాలయాన్ని అమరావతిలో పెట్టాలి అనే నేపథ్యంలో ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమలో మెర్జ్ అవుతున్నాయి కాబట్టి దాని కేంద్ర కార్యాలయం ఇక్కడే కడపలో ఉంది. కాబట్టి దీన్ని ఇక్కడే ఉంచడం సబబుగా ఉంటుంది. కానీ మళ్ళీ దీన్ని షిఫ్ట్ చేయడం అనేటువంటిది సరైనదిగా లేదు. ముఖ్యంగా ఈ ప్రాంతం దృష్టిలో పెట్టుకొని, వెనుకబడిన ప్రాంతాలను దృష్టిలో పెట్టుకున్న కారణంతో దీన్ని ఇక్కడే ఉంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇతర ప్రాంతాలకు తీసుకెళ్ళిన వాటిని కూడా ఇక్కడికే ఉంచాలి. ఇప్పుడు మళ్ళీ కోర్టులో కూడా లీగల్ సర్వీస్ కోర్టును కూడా మళ్ళీ తిరుపతికి షిఫ్ట్ చేయాలంటున్నారు. ఇటువంటివన్నీ అనవసరమైన అంశాలు. దానికన్నా అన్ని జిల్లాల్లో ఒక షిఫ్ట్ పెట్టచ్చు అటువంటి కేంద్రాలను. అలా చేయకుండా మళ్ళా ఉన్న వాటిని తీసేయడం ద్వారా ఆ ప్రాంత అభివృద్ధి వెనుకబడుతుంది. ఇది సరైన వైఖరి కాదు. ప్రభుత్వ నిర్ణయము సమంజసంగా లేదు. అందుకని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే ఆ సంస్థను అట్లాగే ఉంచండి, ఈ గ్రామీణ బ్యాంకు యొక్క కేంద్ర ప్రధాన కార్యాలయం కడపలోనే ఉంచండి. అలాగే ఇతర కేంద్ర కార్యాలయాన్ని కూడా ఎక్కడికైతే తరలించుకుపోయారో వాటిని మళ్ళీ రాయలసీమలో ఉంచడానికి మీరు కృషి చేయాలి. ఆ రకంగా చేస్తేనే ఈ ప్రాంత అభివృద్ధి చెందుతుంది. లేకుంటే ప్రజలు క్షమించకుండా ఉండే అవకాశం ఉంది మిమ్మల్ని భవిష్యత్తులో. ఇది సదా గుర్తుంచుకోవాలని పాలకులు మేము కోరుతున్నాం. ఇది ప్రజల ఆకాంక్ష. ఇది ప్రజలు నిరంతరము ఏదైతే కోరుతున్నారో అదే డిమాండ్. ఇది మేము చేస్తున్న కూడా డిమాండ్ ఇదే.